ఏపీలో వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో అత్యంత ఉత్కంఠ రేపుతున్న అసెంబ్లీ నియోజకవర్గాల్లో Pithapuram తొలి స్థానంలో ఉంది. ఇక్కడ Pawan Kalyan పోటీ చేస్తున్నట్లు సంకేతాలు రాగానే సీఎం Ys Jagan అన్ని అస్త్రాలు సిద్ధం చేసుకోవడం మొదలుపెట్టేశారు. తాజాగా Pawan Kalyan తన అభ్యర్థిత్వాన్ని స్వయంగా ప్రకటించగానే ఆ అస్త్రాల్ని ప్రయోగించడం ప్రారంభించేశారు. గతంలో Pawan పోటీ చేసిన 2 సీట్లలో ఓడిపోవడంతో ఈసారి కూడా Pithapuramలో ఓడిస్తే హ్యాట్రిక్ రికార్డు వస్తుందని భావిస్తున్నారు. Kakinada జిల్లాలోని Pithapuram అసెంబ్లీ సీటులో Pawan Kalyan పోటీ చేస్తున్నట్లు ప్రకటించేసిన నేపథ్యంలో ఆయన్ను ఓడించేందుకు Jagan వ్యూహాలకు పదును పెడుతున్నారు. ఇందులో భాగంగా అందుబాటులో ఉన్న అన్ని అస్త్రాలను ప్రయోగిస్తున్నారు. ముఖ్యంగా Pithapuram అసెంబ్లీ సీటు పరిధిలో మండలాల వారీగా ఇన్ఛార్జీలను నియమించేశారు. నియోజకవర్గంలోని Pithapuram, గొల్లప్రోలు, you Kothapalli మండలాలకు కీలక నేతల్ని ఇన్ఛార్జీలుగా నియమించారు. ఈ మేరకు Pithapuramపై ప్రత్యేక ఫోకస్ పెట్టిన ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి గొల్లప్రోలు మండలానికి ఇన్ఛార్జిగా మాజీ మంత్రి కురసాల కన్నబాబును నియమించారు. అలాగే you Kothapalli మండలానికి మంత్రి దాడిశెట్టి రాజాను సమన్వయకర్తగా పంపుతున్నారు. అలాగే Pithapuramలో వంగగీత ఎలాగూ ఉంటారు. అదే సమయంలో నియోజకవర్గంలో కాపు నేతల్ని దారికి తెచ్చుకునేందుకు ఈ మధ్య పార్టీలో చేరిన కీలక నేత ముద్రగడ పద్మనాభాన్ని రంగంలోకి దింపారు. ఎన్నికల సమయంలో Pithapuramలో డబ్బు, పోల్ మేనేజ్మెంట్, ఇతర వ్యూహాల్ని అమలు చేసేందుకు Kakinada సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని ఎంపిక చేశారు. ఇప్పటికే వీరంతా రంగంలోకి దిగిపోయారు. గొల్లప్రోలు కాపు నాయకులతో ముద్రగడ పద్మనాభం తాజాగా రహస్య భేటీ నిర్వహించారు. అలాగే you Kothapalli మత్స్యకార నాయకులతో దాడిశెట్టి రాజా మీటింగ్ పెట్టారు. ఈసారి ఎలాగైనా Pawan కు ఓటు వేయొద్దని వారు కోరుతున్నారు.